నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్లపైన కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్తుంది అన్నటువంటి విధంగా తెలుస్తుంది. అయితే ఏ ఒక్క అనర్హులకు కూడా లబ్ధి రాకూడదు అని నిర్ణయించింది. ఆ ప్రకారం ఇప్పుడు భారీగా అనర్హులను తొలగిస్తూ వస్తుంది. ఏపీలో అమలవుతున్నటువంటి పథకం ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క పెన్షన్లు మాత్రమే. ఈ పథకం కింద రాష్ట్రంలో ప్రతి నెల సుమారుగా 64 లక్షల మందికి పైగా 26 రకాల పెన్షన్లు పొందుతున్నారు. అయితే వీరిలో కొన్ని లక్షల మంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారని, వారిలో చాలామంది వైసీపీ ప్రభుత్వం హయాంలో అక్రమంగా తమ పేర్లను నమోదు చేయించుకున్నారని కూటమి ప్రభుత్వం ఈ విధంగా చెబుతోంది. ఆ ప్రకారమే అనర్హులను తొలగిస్తున్నామని కూడా ఇప్పుడు అంటుంది. జనవరిలో 92,000 మంది అనర్హులను ప్రభుత్వం గుర్తించామని, వాటిని తొలగించామని చెబుతోంది. జనవరిలో భారీ ఎత్తున వికలాంగులకు మళ్లీ పరీక్షలు జరిపించి వైకల్యం ఎంత శాతం ఉన్నది లెక్కలు వేయించి ఈ కార్యక్రమం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఇలా జనవరిలో అనర్హుల పేర్లను భారీగా తొలగించడంతో ఇది వరకు 64 లక్షలుగా ఉండేటటువంటి పెన్షనర్ల సంఖ్య 63,59,907కి తగ్గింది ఇప్పుడు. అయితే ఫిబ్రవరిలో మరింత మందికి కోత తప్పలేదు. ప్రభుత్వం ఫిబ్రవరి 1న 63,59,907 మందికి పెన్షన్లు అందజేయాలి. కానీ 62,43,843 మందికే ఇచ్చారు. అంటే 98.18% ఇచ్చినట్లయింది పెన్షన్లు. ఇంకా 1,16,064 మందికి పెన్షన్లు రాలేదు. 10 రోజులైనా పెన్షన్ రాలేదు. కాబట్టి ఇక వారికి పెన్షన్ రానట్లే. వీరికి రాకపోవడానికి మూడు రకాలు చెప్పుకోవచ్చు కారణాలు. లబ్ధిదారులు చనిపోయి ఉండొచ్చు, పెన్షన్ లబ్ధిదారులు. ఇంకా రెండోది అనర్హులై ఉండొచ్చు. మూడోది అందుబాటులో వారు లేకపోయి ఉండొచ్చు. ప్రతి నెల దాదాపు 40,000 మందికి పెన్షన్లు కామన్గా కట్ అవుతున్నటువంటిది. ఆ ప్రకారం చూస్తే ఫిబ్రవరిలో కూడా 40,000 మంది మిస్ అవ్వాలి. కానీ 1,16,000 మందికి పైగా మిస్ అయ్యారంటే దాని అర్థం వారి పేర్లను తొలగించడమే అన్నటువంటి వాదన ఇప్పుడు వినిపిస్తుంది. ఏపీ ప్రభుత్వం నెలకు 1,00,000 మంది దాకా అనర్హులను, అట్లాంటి వాళ్ళని పేర్లను తొలగిస్తూ వస్తూ ఉంది అన్నట్లు తెలుస్తుంది ఇప్పుడు. ఆ ప్రకారం చూస్తే ఫిబ్రవరిలో కూడా ఓ 1,00,000 మందిని జాబితా నుంచి తొలగించేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మార్చిలోనూ తొలగిస్తారు. ఎందుకంటే మార్చి 31 నాటికి అనర్హుల పేర్లను తొలగించాలి అంటూ సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. అందువలన తొలగింపు కార్యక్రమం జోరుగా సాగుతుంది ఇప్పుడు. ఎప్పుడు ఎవరి పెన్షన్లు ఎలా ఆపేస్తారో, ఎలా కట్ చేస్తారో అన్నటువంటి భయంతో జనం ఇప్పుడు ఉన్నారు. ప్రభుత్వం మాత్రం అర్హులకు తప్పక పెన్షన్లు ఇస్తామని, అనర్హులకు ఇచ్చేటటువంటి ప్రసక్తి మాత్రం లేదని చెప్తోంది. అర్హులైనటువంటి వాళ్ళు భయపడాల్సినటువంటి పని లేదు అని అంటుంది ప్రభుత్వం. చూద్దాం. నమస్తే.